అవి కూడా తీసుకొని మనం ముందుకు పోదాం. మాట్లాడతారా? ఏమమ్మా మాట్లాడతావా? ఏమైనా చెప్పాలా? మాట్లాడమ్మా. ఇస్తాను, మాట్లాడుతా ఉండమ్మా. నేను మైక్ పంపిస్తాను, కూర్చో. నువ్వు కూర్చోమ్మా, అక్కడే కూర్చో.
సార్ నమస్తే సార్. ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ గౌరవనీయులైన నారా chandrababu naidu సార్ గారికి నమస్కారములు. మా మంత్రివర్యులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి సార్ గారికి నా నమస్కారములు.
అవసరం. ఏనమ్మా సభకు నమస్కారమ్మా.
సభకు నమస్కారములు.
సరిపోతుంది. సభకు నమస్కారం పెట్టేసి మొత్తం నువ్వు చెప్పాలని 2-3 నిమిషాలు చెప్పు. మళ్ళా టైం అవుతుంది, తిరుపతికి వెళ్ళి ఫ్లైట్లు వెళ్ళాలి, టైం అవుతుంది.
సరే సరే సార్. సభకు నమస్కారములు. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. సార్, నా పేరు భాగ్యమ్మ, నేను సోమశిల గ్రామంలో నివాసం ఉంటున్నాను. సార్, మా గ్రామంలో ఇక్కడ చిన్న ప్రభుత్వ హాస్పిటల్ ఉంది. అందువలన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ చాలా ఇబ్బంది. ఏమైనా డెలివరీ సమయాల్లో ఏమైనా యాక్సిడెంట్లు అయినప్పుడు ఇక్కడ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆత్మకూరు గ్రామానికి వెళ్ళవలసి వస్తుంది. అందుకని మీరు పెద్ద మనసు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి చిన్న హాస్పిటల్ను 30 పడకల హాస్పిటల్గా చేయవలసినదిగా విన్నవించుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు.
సభకు నమస్కారం. నమస్కారం సార్. మా ఊర్లో అదే విధంగా పశువుల హాస్పిటల్ కూడా లేదు సార్. మాకు పశువుల హాస్పిటల్ కానీ ఏదైనా ఇబ్బంది కానీ అయితే మా అనంతసాగరం దగ్గర వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మా ఊర్లో ఒక పశువుల హాస్పిటల్ కానీ నిర్మించవలసిందిగా కోరుచున్నాం సార్.
ఓకే అమ్మా. ఏంటమ్మా?
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి నా నమస్కారాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రులకి నమస్కారాలు. గౌరవనీయులైన ఆనం రామనారాయణ సార్ గారికి నా నమస్కారములు. సార్, మా విషయం ఏమనగా సార్, మాది ఎస్టీ కాలనీ హిల్ కాలనీలో నివాసం ఉంటున్నాం సార్. మాకు అక్కడ చిన్న ట్యాంకీ అనేది నిర్మించున్నారు సార్. ఆ ట్యాంకీలో మాకు కొత్త పైప్ లైన్ అయితే వేశారు, కానీ నీళ్ళు సరిపోవట్లేదు సార్. మాకు పెద్ద ట్యాంకీ అనేది అయితే కావాలి సార్. ఆ ట్యాంకీ ఫుల్ ఫిల్ చేసిన తర్వాత ఒక సైడ్కే నీళ్ళు సరిపోతున్నాయి సార్, మరో సైడ్కి వెళ్ళాలంటే వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాగే ట్యాంకీ ఫుల్ఫిల్ అయిన దాకా వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది సార్. మాకు ఎక్కువ నీళ్లు నిల్వ చేసుకోవడానికి పెద్ద ట్యాంకీ నిర్మించడానికి మీ సహాయం కావాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా. ఇప్పుడు అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు మాట్లాడుతా, ఆవిడ ఆ అమ్మాయికండి చెప్పమ్మా. ఏంటమ్మా గట్టిగా మాట్లాడు. మైక్.
ఇలా కావాలి సార్ మాది. 2002లో మీరు వాలంటీర్ రిటైర్మెంట్ రద్దు అని జీవో పంపించారు. అప్పుడు ఒక సంవత్సరమే ముందు మేము ఈ వాలంటరీ అనేది పెట్టుకొని ఉన్నాము. అప్పుడు మా కమిషనరు చేయలేదు సార్. అప్పటి నుంచి మేము అధికారుల కాడికి అందరికీ తిరుగుతూ ఉన్నాము, కానీ మాకు ఉద్యోగం అంటూ రాలేదు సార్. అది మీకు విన్నపించుకుందామని.
ఓకే అమ్మా, కనుక్కుందాం. నేను కనుక్కుంటాను, మీరు రాసేవాడిని నేను కనుక్కొని చేద్దాం. ఓకే, ఇక్కడ ఒకసారి
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు
మైక్ ఆన్ చేయండి. అటు తిరిగి మాట్లాడండి వాళ్ళకు, మీడియాకు.
ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి, వేదికను అలంకరించినటువంటి మంత్రులకు రామనారాయణ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి, శాసనసభ్యులకు, అధికారులకు, పత్రికా ప్రతినిధులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మళ్ళీ మీరంతా ఉపన్యాసానికి వెళ్ళిపోయారు, పాయింట్లకు రమ్మన్నా.
సార్ పాయింటే సార్.